మీరు పెట్టే బ్యాడ్ కామెంట్స్ వల్ల ఒక లైఫ్ ఆగిపోతుందంటే నమ్ముతారా? నమ్మాలి. ఒకసారి ఈ కామెంట్ చూడండి. నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, ఎవరో నాకు బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, సో నేను వీడియోస్ పెట్టడం ఆఫ్ చేశాను. లైఫ్ ఆగిపోయింది అని ఎందుకన్నానంటే నువ్వు పెట్టిన బ్యాడ్ కామెంట్స్కి బాధపడి తను వీడియోస్ పెట్టడం ఆఫ్ చేసేసింది. ఏమో చెప్పలేం, తను వీడియోస్ పెట్టడం కంటిన్యూ చేస్తుంటే రేపటి రోజున మంచి పొజిషన్లో ఉండేదేమో, ఛానల్ సక్సెస్ అయి ఉండేదేమో. అసలు నువ్వెవరో తెలీదు, మా పేరెంట్స్ కాదు, మా హస్బెండ్ కాదు, మా రిలేటివ్స్ కాదు, అన్నోన్ పర్సన్. అసలు నువ్వు పెట్టిన బ్యాడ్ కామెంట్స్కి మా లైఫ్ అనేది ఆగిపోతుంది. అర్థమవుతుందా మీకు? నచ్చకపోతే చూడకండి భయ్, అదే చెప్తున్నా. బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నారు? మిమ్మల్ని కూర్చోబెట్టి మా వీడియో ఓపెన్ చేసి బలవంతంగా మెడ మీద చేయబెట్టి వంచేసి మీరు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలి చూడాలి అని మేమేమన్నా అంటున్నామా? సగం సగం బట్టలు వేసుకొని మీ ముందు కనిపిస్తుంటే లైకులు కొట్టి షేర్లు చేస్తుంటారు. మరి మాకెందుకు నా బ్యాడ్ కామెంట్లు పెట్టి చంపుతుంటారు? నచ్చకపోతే స్కిప్ చేసేయండి, నచ్చిన వీడియోనే చూడండి. ఎవరు కాదంటున్నారు ఇక్కడ? అది మ్యాటర్.